వైద్య ప్రయోగాల కోసమైనా సరే గొర్రెలు, మేకల నుంచి రక్త సేకరణకు ఖచ్చితమైన విధానాలు, ప్రమాణాలు ఉన్నాయి. మెడ భాగంలోని ప్రధాన సిర నుంచి మాత్రమే రక్తాన్ని పరిమిత మోతాదులో సేకరించాల్సి ఉంటుంది. ఈ పిక్చర్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ జాగులర్ వెయిన్ అంటారు. ఆ వెయిన్ నుంచి మాత్రమే, అక్కడి నుంచి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ వెయిన్స్ కేవలం అక్కడే కాదు, కాళ్ళల్లో ఉంటాయి, నడుము దగ్గర ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి. వీళ్ళు ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి లాగేస్తున్నారు. మనం స్క్రీన్ మీద చూస్తున్న చోటు నుంచి మాత్రమే సురక్షిత పద్ధతిలో ఇంత క్వాంటిటీ అని మాత్రమే తీయాల్సి ఉంటుంది. కానీ అందుకు విరుద్ధంగా చేస్తున్నారు వీళ్ళు. TV9 నిఘాతో బయటపడ్డ మూగజీవాల రక్తదందా ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తోంది. దీనిపై అసెంబ్లీ సాక్షిగా స్పందించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
బ్లడ్ అమ్మేటువంటి విషయం ఇప్పటికీ మొదటిసారి వింటా ఉన్నాం. తప్పకుండా అది చాలా చాలా ఘోరాతి ఘోరమైనటువంటి అంశం. తప్పకుండా దాని మీద ఒక నిఘా పెట్టి అటువంటి సమాచారం ఏమైనా ఉంటే గౌరవ సభ్యులు ఇచ్చినట్టయితే వాటి మీద సీరియస్ యాక్షన్ తీసుకొని భవిష్యత్తులో అటువంటి చేయకుండా చూసేటువంటి పరిస్థితిని తప్పకుండా ప్రభుత్వం కట్టుదిట్టంగా చేస్తుంది.
పశువుల నుంచి రక్తం సేకరించడం సాధారణ ప్రక్రియలో భాగమేనని, అయితే కీసరలో నిబంధనలకు విరుద్ధంగా అర్హత లేని వారు పశువుల నుంచి రక్తం సేకరిస్తున్నారని పోలీసులు చెప్తున్నారు. ఈ దందా ఏ రేంజ్లో సాగుతోందో ఎంక్వైరీలో తేలుతుంది అంటున్నారు.
అది మనకు ఇన్ఫర్మేషన్ వచ్చిన దాని మీద సేమ్ కీసర పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే దాని మీద వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. యాజ్ ఆఫ్ now దాన్ని సీజ్ చేసినాము. సీజ్ చేసి మనం డిఎంహెచ్ఓ గారికి, జిహెచ్ఎంసీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నాము. సో మాకు ఇనిషియల్గా ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే దీన్ని ప్లేట్ కల్చర్ అని చెప్పేసి కాచిగూడలో ఒక క్లినికల్ రీసెర్చ్ సెంటర్ ఉంది, వాళ్ళకి సప్లై చేస్తున్నామని చెప్తున్నారు. మేము ఫర్దర్గా అది సిపి గారి నోటీస్లో పెట్టి చెప్తాం. దాంట్లో యాజ్ ఆఫ్ now మాత్రము ఇంకా ఏం అది ఎందుకు ఏం పర్మిషన్ల మీద దాన్ని తీస్తున్నారు అనేది మాకు పూర్తి వివరాలు రాలేదు. రేపటి వరకు అవి కూడా మీకు ఇచ్చేస్తాం దానికి సంబంధించిన ఇష్యూస్ కూడా. మా క్లారిఫికేషన్ డిఎంహెచ్ఓ వాళ్ళను, తర్వాత యానిమల్ హస్బెండరీ వాళ్ళను కూడా అడిగినాం, వెటర్నరీ డాక్టర్ వాళ్ళకు. సో వాళ్ళకు కూడా క్లారిటీ లేదు. ఈ క్లినికల్ రీసెర్చ్ ఏ పర్మిషన్తో నడుస్తుంది, దానికి వీళ్ళ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేయడం ఎంతవరకు లీగల్, అన్ని ఆస్పెక్ట్లు కూడా we are going to enquire. 1-2 డేస్లో దాని వివరాలు ఇస్తాం. క్లియర్గా మేకల నుంచి తీస్తున్నారు. యాజ్ ఆఫ్ now మనకున్న నాడి దాంట్లో బ్యాక్టీరియా కల్చర్ కొరకు ఈ బ్లడ్ని యూజ్ చేస్తారని చెప్తున్నారు.
మటన్ షాపుల్లో అడ్డగోలుగా సిరింజులు పెట్టి సేకరిస్తోన్న రక్తాన్ని ఏం చేస్తున్నారనేదే పెద్ద ప్రశ్న. కీసర ఘటనలో fake doctor, mutton shop owner arrest కాగానే అక్రమ మార్గాల్లో ఆ రక్తాన్ని కొంటోన్న సిఎన్కే సంస్థకు చెందిన నిఖేష్ పరారయ్యాడు. మటన్ షాపుల్లో గొర్రెల రక్తం దందా బయటపడడంతో దాన్ని ఏం చేస్తున్నారు, ఎందుకు సీక్రెట్గా సేకరిస్తున్నారనే దానిపై తీవ్ర అలజడి రేగుతోంది.